ఇప్పుడు కౌశిక్ రెడ్డి గారు చెప్పినట్టు గత నెల రోజుల నుండి ముఖ్యమంత్రి గారు బీఆర్ఎస్ పార్టీ రోజు బనకచర్ల గురించి, నీళ్ల గురించి ప్రశ్నిస్తూ ఉంటే గత నెల రోజుల నుండి ముఖ్యమంత్రి గారు ఒకటే పనిచేస్తూ ఉన్నారు. రోజు పొద్దున లీకులు, ఫోన్ ట్యాపింగ్లు అని చెప్పేసి లీకులు ఇస్తూ ఉన్నారు. ఈ ముఖ్యమంత్రి గారి పని ఎట్లుంటుందో ఒక్కసారి మీకు వినిపిస్తా, ఆయన మాటల్లోనే వినిపిస్తా.
నేను అదే చెప్తున్నా, మాతోనే అబద్ధాలు, మా చేత మోసపోవాలని ప్రజలు కోరుకుంటుండ్రు, మా చేత మోసపోవాలని ప్రజలు కోరుకుంటుండ్రు. సరే, వాళ్ళది కోరుకున్నప్పుడు మాదే ఉంది, రోగి కోరుకున్నది అదే, డాక్టర్ ఇచ్చింది అదే అన్నట్టు ఉంది వ్యవహారం.
విన్నారు కదా, అర్థమైంది కదా. రోజు అబద్ధాలు, మోసము ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. గత నెల రోజుల నుంచి ఫోన్ ట్యాపింగు, మన్ను మశానా అని ఇదే మాట్లాడుతూ ఉన్నాడు. ఏమైంది నిన్న? ఆగలేదు ఆయనకి. అంతకుముందు నుంచి ఎప్పుడు అంటారు బీఆర్ఎస్ పార్టీ, ఆయనకు దొంగతనం చేయడం వచ్చు, దొంగగా పట్టుబడడం కూడా వచ్చు ఆయనకి. అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటే. దొంగతనం చేసిండని ఒప్పేసుకున్నాడు ఆయన్ని. మంచి ఓపెన్గా తేటాతనం అయిపోయింది వాళ్ళ ఫోన్ ట్యాపింగ్. ఎస్, అది మా అధికారులు అందరూ ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు, నాకు తెలుస్తున్నది. ఎందుకు లీక్ అవ్వాల్సి వచ్చింది ఆయన? ఎందుకంటే ఆయన సొంత మంత్రులే ఆయన మీద తిరగబడ్డారు. ఏమని తిరగబడ్డారు? నువ్వు మా ఫోన్లు కూడా ట్యాపింగ్ చేస్తున్నావు అని. కేసీఆర్ గారు 10 సంవత్సరాలలో ఎక్కడన్నా మీరు ఫోన్ ట్యాపింగ్ ముచ్చట విన్నారా మీరు అసలు? ఇంకొక ముచ్చట మీరు జాగ్రత్తగా వినాలి మీరు అందరు ప్రెస్ మిత్రులు అందరూ కూడా. ఏమంటాడు రేవంత్ రెడ్డి మొన్న? నా ఫోన్ ట్యాప్ కాలేదు, నన్ను అందుకొరకే సిట్టు పిలవలేదు చెప్పిండా లేదా? ఆయనే చెప్పిండా? మరి అంతకుముందు ఏమన్నాడు? అపోజిషన్ పార్టీ లీడర్గా ఉన్నప్పుడు ఏమన్నాడు? కేసీఆర్ గారు నా ఫోన్ ట్యాప్ చేస్తున్నారు, ఈయన నా ఫోన్ ట్యాప్ చేస్తున్నాడు, మహేందర్ రెడ్డి నా ఫోన్ ట్యాప్ చేస్తున్నాడు అని చెప్పేసి రోజు లొల్లి చేసిండు. నేను సంవత్సరం క్రితం చెప్పిన, ఆయనకి మానసిక రోగం ఉన్నది, పొద్దున ఒక మాట మాట్లాడతాడు, సాయంత్రం ఒక మాట మాట్లాడతాడు, ఎలక్షన్ల కంటే ముందు ఒకటి మాట్లాడతాడు, ఎలక్షన్ తర్వాత ఒకటి మాట్లాడతాడు. అబద్ధాలు, మోసం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. ఫోన్ ట్యాపింగ్ అయిపోయింది, 20 నెలలైంది. ఈయన ఆడుతున్న తమాషాకంతా కూడా నిన్న బయటపడ్డది. ఆయన నోటితోనే చెప్పిండు, ఎస్ నేనే ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాను, ఆయననే ఒప్పుకున్నాడు నిన్న. అన్నిటికంటే మూర్ఖత్వం ఏంటంటే ఆ మంత్రులనే కాకుండా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, పాపం ఆ అమ్మాయి చాలా అమాయకురాలట, మంచి సిన్సియర్ లేడీ అని చెప్పి అందరు మాట్లాడుతూ ఉంటారు బయట, నేను కలవలేదు కానీ విన్నా ఆమె గురించి. ఆమె ఫోన్ కూడా ట్యాప్ చేసిండంటే ఎవరు బయట నుంచి వచ్చిన, బయట రాష్ట్రం నుంచి వచ్చిన ఇన్ఛార్జ్ ఫోన్ కూడా ట్యాప్ చేసినంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ముఖ్యమంత్రి గారు అంటే అర్థం చేసుకోండి ఆయనకి ఎంత అభద్రతా భావమో, ఎంత ఇన్సెక్యూరిటీయో ముఖ్యమంత్రి గారికి. అందుకొరకే తన జీవితంలో ఏ మంచి పని చేయలేక రోజు పొద్దున్న లేచి అబద్ధాలు ఆడడము, మోసం చేయడం. కాళేశ్వరం అయిపోయింది, ఫోన్ ట్యాపింగ్ అయిపోయింది, ఫార్ములా ఈ వాళ్ళ మంత్రులే చెప్పినారు, వాళ్ళ మంత్రులు వాళ్ళ క్యాబినెట్ సహచర మంత్రులే క్లియర్గా చెప్పినారు, ఫార్ములా ఈలో ఏం తప్పు లేదు, జరిగిన విధానంలో కొద్ది లోపాలు ఉన్నాయి తప్ప ఏమీ తప్పు లేదని వాళ్ళ క్యాబినెట్ సహచరులు చెప్పినారు. 20 నెలలైంది. ఇప్పటికన్నా ఈ ముఖ్యమంత్రి తెలివి వచ్చి ఈ రాష్ట్రానికి సంబంధించి మంచి పనులు చేస్తాడని చెప్పి ఆశిస్తా ఉన్నాం. నిన్నగాక నిన్న ఎన్ని అబద్ధాలు ఆడతాడంటే అయినా సిగ్గవుతుంది. మన రాష్ట్రానికి ఇంతకుముందు పొద్దున్నే వాళ్ళ వివేక్ గారు చెప్పిండ్రు, మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం ఎంత సిగ్గు చేయటో. సింపుల్గా ఈ లెటర్లో దయచేసి నేను ఇంతకుముందు ఒకసారి ప్రెస్ మిత్రులను అడిగినా నేను, దయచేసి ఇవన్నీ మీరు అఫీషియల్గా ప్రింట్ చేయండి అని చెప్పి అడిగినా మిమ్మల్ని, మీరు చేయట్లేదు కాబట్టి ఆయన అబద్ధాలు కూడా నిజమైపోతా ఉన్నాయి. ఇది సోనియా గాంధీ గారు నిన్న రాసిన లెటర్ ఏంటంటే, అంటే నాకు వచ్చిన ఇంగ్లీష్ భాష అర్థం చేసుకున్న భాష, నేనైతే చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం చదువుకున్నా, నేను ఎల్కేజీ నుండి ఇంగ్లీష్ మీడియం చదువుకున్నా. దీంట్లో అయితే ఏం చెప్తుంది క్లియర్గా అంటే, నన్ను ఆ మీటింగ్కి, నిన్న జరిగిన మీటింగ్ ఏది, ఏఐసిసి హెడ్ క్వార్టర్స్లో జరిగిన మీటింగ్కి ఇన్వైట్ చేసిన, అంటే నన్ను రమ్మన్నందుకు ధన్యవాదాలు, కానీ నేను ఈ మీటింగ్కి రాలేకపోతున్నా, నాకు వేరే పనుంది, నేను ఈ మీటింగ్కి రాలేకపోతున్నా అని చెప్పి ఆవిడ సోనియా గాంధీ గారు రేవంత్ రెడ్డి గారు లెటర్ రాసిండ్రు. ఈయన ఏమంటాడు? సిగ్గనిపిస్తలేదా? మీరు ఏమనుకోదు జర్నలిస్ట్ మిత్రులు, మిమ్మల్ని అడుగుతున్నా, మీరు కూడా తెలంగాణ వాదులే, మీరు అందరు తెలంగాణ బిడ్డలే. ఏముంది మీరు దీంట్లో? కేవలము ఆవిడ నేను రాలేకపోతున్నా నీ మీటింగ్ అంటే నాకు ఆస్కార్ అవార్డు ఇచ్చింది సోనియా గాంధీ, ఇంకేం అవార్డు ఇచ్చింది, 2-3 అవార్డులు చెప్పిండు, ఆస్కార్ అవార్డు ఇచ్చింది, నాకు ఇంతమంది గొప్ప విషయం అంటే అర్థమైంది ఆయన లెవెల్ ఏందో అర్థమైందా ఇప్పుడు? అంటే ఆయన పనికిరానుణ్ణి కేవలం ఒక మామూలు లెటర్ రాసిన సోనియా గాంధీ నాకు అదే చాలు అన్న పరిస్థితిలో ఉన్నాడు ఆయన. ఇంత దారుణమైన నాయకుడు. నేను ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పిన, a leader who lies more than he leads, అంటే ఒక నాయకుడు అబద్ధాలు ఎక్కువ నాయకత్వం కంటే ఎక్కువ చేస్తాడని చెప్పినా కాబట్టి ఈ లెటరే నిన్నటికి నిన్న జరిగిన ఉదాహరణ. దీనిలో ఏమీ లేదు. నేను దయచేసి మా ప్రెస్ మిత్రులను కూడా ప్రింట్ చేయమని చెప్తున్నా. అంటే మన తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఎక్కడ తాకట్టు పెడుతున్నాడు? ఆ రోజు తెలంగాణ ఉద్యమ ద్రోహి ఇవాళ మళ్ళీ తెలంగాణ ఆత్మగౌరవాన్ని కూడా తాకట్టు పెడతా ఉన్నాడు. ఈయన చెప్పే అబద్ధాలకు ఎండింగ్ ఉండదు. ఇప్పటికన్నా దయచేసి ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా, మీరే ఒప్పుకున్నారు స్వయాన ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాం అని. సరే, మీ ఫోన్ ట్యాపింగ్ చేస్తారా, మీరు ఏమైనా చేసుకోండి, మీ మూర్ఖత్వం ఆపండి ఇప్పటికన్నా. ప్రజలకు కావాల్సిన సంక్షేమ పథకాల గురించి కానీ, ప్రజలకు జరగాల్సిన అభివృద్ధి పథకాల గురించి కానీ మాట్లాడడం మొదలుపెట్టండి. చిల్లర చిట్ చాట్లు, చీటింగ్ చాట్లకి చాలా పాపులర్ అయిపోయినారు మీరు. ఢిల్లీ పోవాలి, ఎక్కడ కూర్చోవాలి, చిల్లర చాట్లు, ఇవన్నీ బంద్ చేయండి ఇప్పటికన్నా. 20 నెలలైంది ఇదే తమాషా నడిపిస్తా ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ అయిపోయింది, కాళేశ్వరం అయిపోయింది, ఫార్ములా అయిపోయింది, అన్నీ అయిపోయినాయి, ఇక మీ జోకులన్నీ అయిపోయినాయి. కనీసం ఒక్కసారన్నా ప్రజల గురించి ఆలోచన చేసి ఇప్పటికన్నా మీ వంకర బుద్ధిని మార్చుకొని ప్రజల సంక్షేమం కోసం పాటుపడాలని చెప్పి మళ్ళొకసారి ముఖ్యమంత్రిని కోరుతూ, ఈ పిచ్చి చేష్టలు దయచేసి తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టకండి.
చాలా ఎక్కువైపోయింది. దయచేసి మళ్ళొక్కసారి మా ప్రెస్ మిత్రులను కూడా దయచేసి లెటర్ని మీరు ప్రింట్ చేయాలి, ప్రజలందరికీ తెలవాలి మరి ఏం పొగిడింది సోనియా గాంధీ అని చెప్పి మీరందరూ కూడా ప్రింట్ చేయాలని చెప్పి కోరుతూ మళ్ళొక్కసారి జై తెలంగాణ.
ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్, ఈ జబర్దస్త్ పాయింట్ మర్చిపోయాను అసలు యాక్చువల్లీ. ఇవాళ ఢిల్లీలో వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని మంత్రులందరూ కూడా, అసలు ఇవాళ క్యాబినెట్ మీటింగ్ ఉండే, ఇవాళ మోస్ట్ ఇంపార్టెంట్ మీ అందరు కూడా చెప్తున్నా వినుర్రి. ఇవాళ క్యాబినెట్ మీటింగ్ ఉండే, ఇవాళ హైదరాబాద్లో ఇవాళ క్యాబినెట్ మీటింగ్ ఉంటే మంత్రులందరూ కూడా మీరు నా ఫోన్ ట్యాపింగ్ చేస్తుర్రు, మేము క్యాబినెట్ మీటింగ్కి రాము అని పోయి ఢిల్లీలో కూర్చుంటే, ఈయన మా మంత్రులుగా ఇదే గవర్నమెంట్లో మేము ఉన్నాము, మా ఫోన్లు కూడా ఈయన ట్యాపింగ్ చేసిన తర్వాత ఒక ముఖ్యమంత్రి స్వయంగా మంత్రుల ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నా అని చెప్తున్న తర్వాత మేము క్యాబినెట్ మీటింగ్ ఎందుకు అటెండ్ కావాలని పోయి అందరు ఢిల్లీలో కూర్చున్నారు. ఢిల్లీలో ఇప్పుడు పెద్ద పంచాయతీ అవుతుంది. ఢిల్లీలో మంత్రులు అందరు ఎక్కడున్నారో ఒక్కసారి చూడుర్రి మీరు. మంత్రులు ఎంతమంది ఢిల్లీలో ఉన్నారు, ముఖ్యమంత్రి ఢిల్లీలో ఉన్నాడు, పిసిసి ప్రెసిడెంట్ ఢిల్లీలో ఉన్నాడు. పెద్ద పంచాయతీ అవుతుంది ఢిల్లీలో. ఆ పంచాయతీ అంటే వీళ్ళ పర్సనల్ పంచాయతీ కోసం ఇలా హైదరాబాద్లో క్యాబినెట్ మీటింగ్ అనేది క్యాన్సిల్, రద్దు చేసుకునే, పోస్ట్ పోన్ చేసుకునే పరిస్థితికి వచ్చింది. అంటే ఈయన ఫోన్ ట్యాపింగ్ చేస్తుండ అనేది స్వయంగా వాళ్ళ మంత్రులు కూడా ఇలా ఢిల్లీలో చెప్తే, ఇలా రాహుల్ గాంధీ ఆఫీసు, సోనియా గాంధీ గారి ఆఫీసు చాలా సీరియస్గా ఉన్నారు. అంటే వీళ్ళు వీళ్ళు కొట్టుకున్న వరకే సరిపోతుంది, ప్రజలకి ఏం చేస్తామనేది ఉండదు వీళ్ళకి. క్యాబినెట్ మీటింగ్లో పెట్టి మేము మహిళలకి 2500 రూపాయలు ఇస్తామన్నాం, ఆ 2500 ఇస్తాం, లేకుంటే 2000 పెన్షన్ని 4000 ఇస్తాం, లేకుంటే 4000 వికలాంగుల పెన్షన్లకి 6000 ఇస్తాం, లేకుంటే ఇప్పుడు నా నియోజకవర్గంలో 40,000 మందికి ఇండ్లు ఇస్తామన్నాం, 40,000 మందికి ఇండ్లు ఇస్తాం. ఇవన్నీ డిసిషన్లు తీసుకుంటారేమో మేము ఆశపడ్డాం, తెలంగాణ ప్రజలందరూ కూడా ఆశపడ్డారు. యా కళ్యాణ లక్ష్మి కేసీఆర్ గారు ఇస్తున్న 1,116తో పాటు తులం బంగారం ఇస్తామని డిసిషన్ తీసుకుంటారేమో అని, ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. కానీ ఈ మంత్రులు మేము నువ్వు పెట్టిన క్యాబినెట్ మీటింగ్కి మేము రాము, నువ్వు మా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నావు, దీని పంచాయతీ ఏందో ఇక్కడ ఢిల్లీలో తెలుసుకున్న తర్వాతనే క్యాబినెట్ మీటింగ్ పెడతామనేది ఇవాళ ఢిల్లీలో పంచాయతీ పెట్టుకుంటున్నారు. నేను చెప్పుతుంది వాస్తవము, నిజము, ఇలా ఏది కూడా అబద్ధం లేదు. పక్క నేను అదే స్కూల్ కదా, నాకు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు కొంచెం మందికి ఢిల్లీలో నాకు టచ్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, నాకు కూడా చెప్పిర్రు. వాళ్ళు చెప్పింది ఏంది అసలు, నేను ఇవాళ క్యాబినెట్ మీటింగ్ ఎందుకు రా భయ్ అసలు.